వెల్కమ్ టు కేవి న్యూస్ తెలుగు రాజ్యంగం లేకపోతే మీకు హోం మంత్రి వచ్చేదం అమిత్ చాకు విదసం শ্রুতি ప్రశ్న అంబేద్కర్ పై పార్లమెంట్ లో अनुचित వ్యాఖ్యలు చేసిన అమిత్ చాపై ఆర్టికల్ 75 ప్రకారం రాష్ట్రపతి చర్యలు తీసుకుని మంత్రి పదవి నుండి బర్ఫ్ చేయాలని చేయాలడి ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ ూసి వెంకటరావు డిమాండ్ చేశారు పార్లమెంట్లో అమిత్ షా వ్యాఖ్యలను నిరసిస్తూ ఈ రోజు విదేశా ఆధ్వర్యంలో దళిత సంఘాలు ఈ రోజు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా దళిత శ్రేణులు అమిత్ షా దిష్టిబొమ్మతో అంబేద్కర్ విగ్రహం చుట్టూ శవయాత్ర నిర్వహించారు ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ అమిత్ షా కర్మఫలంతో స్వర్గానికి చేరతారో నరకానికి చేరతారో కానీ అంబేద్కర్ లేకుంటే రాజ్యాంగం లేకుంటే హోంమంత్రి కాగలిగేవారా అని ప్రశ్నించారు అమిత్ షా పట్ల భారత రాష్ట్రపతి సుమోటోగా స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు పార్లమెంట్ స్ట్రీట్ పోలీసులు కూడా అమిత్ షా పై అట్రసిటీ కేసు నమోదు చేయాలన్నారు అమిత్ షా తప్పిదాన్ని సరిదిద్దాల్సిన మోదీ షా ను సమర్థించడం చూస్తే అంబేద్కర్ పట్ల బీజేపీ మనువాద దృక్పథాన్ని బయట పెట్టాయన్నారు ఓంకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సేన వార్ నుండి రాజేంద్ర ప్రసాద్ దళిత సేన నుండి గొలమాల అప్పారావు ఐ నుండి దుర్గారావు బాణాసా నుండి నూకరాజు ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుండి మాటూరి శ్రీనివాసరావు యూటీఎఫ్ నుండి అంబేద్కర్ విదేశం నాయకులు బూల భాస్కర్ గుడాల ఈశ్వర్రావు గుడివాడ ప్రసాద్ ఎద్దు బాలకృష్ణ మండే సత్యనారాయణ రవి సంతోష్ తదితరులు పాల్గొన్నారు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాబ్ అంబేద్కర్ని అపహేళన చేస్తూ ఇది ఒక ఫ్యాషన్గా మారిందని చెప్పి సాక్షాత్తు దేశ హోం మంత్రి మాట్లాడటం ఖండ కామరు కుల దురహంకారు అప్రజాస్వామికి దుర్మార్గం అని చెప్పి మేము ఖండిస్తూ ఉన్నాం అయ్యా అమిత్ షా గారు అంబేద్కర్ లేకపోతే ఈ రాజ్యాంగం ఉండేదా ఈ రాజ్యాంగం లేకపోతే నువ్వు హోమనిస్తావు అయ్యి ఉండే వాడు వాడు చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇది అతను తప్పిదాన్ని సరిదిద్ది అదుపులో పెట్టుకోమని చెప్పాల్సినటువంటి ప్రధాని మోడీ తిరిగి దీన్ని రాజకీయం చేస్తూ అటు కాంగ్రెస్ కో ఇంకో పార్టీకు వేరే వేరే ఆపాదించడం కోసం ప్రజలను గందరగోళానికి గురి చేసింది మోడీ ప్రభుత్వం మీరు ఎన్ని చిమ్మిక్కలు చేసినా మీరు చేసినటువంటి దుర్మార్గ వ్యాఖ్యలు ఈ దేశమే కాదు ప్రపంచమంతా విన్నాయి ప్రపంచమంతా అంతా బాబాసాహెబ్ అంబేద్కర్ ని కీర్తిస్తా ఉంటే మీరు దూషిస్తారా అపహరణ చేస్తారా ఇది అన్యాయం భారత రాజ్యాంగం ఆర్టికల్ డెబ్బై ఐదు నెంబర్ టూ ప్రకారం భారత రాష్ట్రపతికి ఈ మంత్రివర్గం మీద అన్ని అధికారాలు ఉన్నాయి వేళ అన్నారు కదా ఆదివాసీ బిడ్డని ఉన్నత రాష్ట్ర కూర్చోబెట్టమని చెప్పి మరి అదే ఆదివాసీ బిడ్డ ఆదివాసీ హక్కుల రక్షణ కలిపి బాబాసాబ్ అంబేద్కర్ గారికి అవమానం జరుగుతూ ఉంటే సోదరి రాష్ట్రపతి గారు ముర్ము గారు స్పందించాలి సుమూగా స్పందించాలి ఇవాళ మోడీ మంత్రివర్గం నుండి అమిత్ షాని తక్షణమే చేయాలి నిన్న పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో నాలుగైదు కేసులు నమోదైనవి అసలు అయిన కేసు నమోదు చేయలేదు పోలీసులు మేము అడుగుతూ ఉన్నాం మీరు నమోదు చేయాల్సిన కేసులో రాహుల్ గాంధీ కింద పడ్డాను ఏదైనా ఇంకో సింగ్ వెనకాల పడ్డాను అది కాదు మీరు నమోదు చేసిన కేసులు పార్లమెంటు నిన్న జరిగినటువంటి ఘటనలో అమిత్ షా మాట్లాడిన మాటపై ఎస్సి ఎస్టి అట్రాసిటీ యాక్ట్ ఎయిటీ నైన్ త్రీ వన్ ఏ టూ ఫైవ్ ఏ ఆర్ ఎస్ ప్రకారం అతని మీద ఎలక్ట్రాసిటీ కేసు నమోదు చేయండి అని చెప్పి నమోదు చేయమని చెప్పి ఢిల్లీ పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ వారిని డిమాండ్ చేస్తూ మీ ద్వారా మరొకసారి ఈ మనువాదులకి హెచ్చరిస్తా ఉన్నాం మీరు ప్రజాస్వామ్యంలో బతుకుతూ ఉన్నారు రాజ్యాంగం మిమ్మల్ని బతికిస్తా ఉంది రాజ్యాంగం మీకు హక్కులు కల్పించింది అటువంటి రాజ్యాంగాన్ని అపహరణ చేస్తే మనువాదుల మీరు ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలుసు ఈ దేశంలో ఆధిపత్యం చేస్తున్న ఆరు ఎక్కడి నుంచి వచ్చారు మాకు తెలుసు తిరిగి అక్కడికి మీరు వెళ్ళాల్సి వస్తుంది రాజ్యాంగాన్ని ఈ దేశంలో ఎవరు హక్కు లేదు రాజ్యాంగం అపహారం చేసేవారు ఎవరైనా సరే ఈ దేశంలో ఉండేటువంటి హక్కు లేదు మీరు అవసరమైతే ఈ దేశాన్ని వదిలిపోండి లేదా ఈ దేశంలో ఉండాలనుకుంటే రాజ్యాంగాన్ని అంగీకరించాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం ఈ దేశానికి పవిత్ర రాజ్యాంగం ఇచ్చినటువంటి అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అని ఒక ఐదు స ఐదు ఆరు సార్లు హేళనగా మాట్లాడి అంబేద్కర్ పేరు కన్నా మీకు ఒక దేవుడి పేరు చెప్పుకుంటే ఏడు జనరల్ వరకు మీకు స్వర్గం వస్తుందనో మీకు మంచి జరుగుతుందనో ఆయన హేళనగా మాట్లాడాడు అటువంటి హోమ్ మినిస్టర్ ఆ రాజ్యాంగం వల్ల ఈరోజు ఆయన హోమ్ మినిస్టర్ అనేటువంటి పదాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు ఈ దేశంలో అటువంటి వ్యక్తి ఎవరైతే రాజ్యాంగాన్ని రాశారో అతన్ని హేళన చేయడం అనేది మేమందరం ముఖ్యంగా ఇక్కడ ఖండిస్తున్నాం విశాఖపట్నంలో అలాగే ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారిని మేము అడిగితేటంటే ఇమ్మీడియట్గా షా గారిని అమిత్ షా గారిని ఆ పదవి నుంచి బర్తటప్ చేయండి తొలగించండి అని మేము ఇక్కడ ఈ వస్త్రంలో కూడా మేము అందరం మా యొక్క నిరసన మీకు తెలియజేస్తున్నాం అమిత్ షా గారు ఒకవేళ ఎంపీ కానీ మినిస్టర్ కానీ అవ్వకపోతే ఈ భారతదేశ కుల వ్యవస్థ ప్రకారంగా ఆయన ఒక వైశకమైనటు చెందిన వ్యక్తి కాబట్టి ఏ స్క్రాప్ బిజినెస్ లేదంటే ఏ పళ్ళు బిజినెస్ చేసుకోవాల్సినటువంటి వ్యక్తి ఈరోజు ఆ రాజ్యాంగం వల్ల ఒక హోమ్ రోజు ఈరోజు పార్లమెంట్లో ఉన్నాడు అటువంటి పార్లమెంట్ సాక్షిగా ఆయన అంబేద్కర్ గారిని హేళన చేయడం అనేది మా దళిత సంఘాలు ఖండిస్తూ ముందు ఆయన బేసరత్గా కి అంబేద్కర్ గారికి ఈ దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ జై భీమ్